Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. మండల బీజేపీ ఆధ్వర్యంలో విశ్వకర్మ యోజన అవగాహన మరియు ఉచిత నమోదు సదస్సు. దేశము ఆర్థికముగా బలోపేతం కావాలనే మహత్తర ఆశయంతో మన ప్రధాని నరేంద్ర మోడీ ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన విశ్వకర్మ యోజన పథక గురించి ప్రజలకు అవగాహన కల్పించాలని బీజేపీ గొలుగొండ మండల అధ్యక్షులు చందక గౌరునాయుడు ఆధ్వర్యంలో వారి ఇంటి వద్ద ఒక అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భముగా గౌరునాయుడు మాట్లాడుతూ ప్రతి చేతివృత్తి దారుడు కూడా కేంద్ర ప్రభుత్వము అందించే ఈ పథకంలో నమోదు చేయించుకుని ఉచిత శిక్షణను పొంది తరువాత నామమాత్రపు వడ్డీకి ప్రభుత్వ రుణాన్ని పొంది ఒక వ్యాపారవేత్తగా మారి పది మందికి ఉపాధి కల్పించి తద్వారా దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేయాలని కోరారు. ఈ సందర్భముగా దేశ ప్రజల కోసం పుట్టిన చిన్న బిడ్డ నుండి మొదలుకుని వారు తమ కాళ్లపై తాము నిలుచునే వరకు నరేంద్ర మోడీ ప్రభుత్వం అనేక పథకాలను తీసుకువచ్చిందని, కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం స్టిక్కర్లు అతికించి వాటిని తమ పథకాలుగా చెప్పుకుంటుందని విమర్శించారు. కేంద్రం అందిస్తున్న ప్రతి పథకాన్ని ప్రతి కుటుంబానికి చేరువ చేస్తూ గొలుగొండ మండలంలో భారతీయ జనతా పార్టీని ప్రతి గుండెకు దగ్గర చేస్తానని, వచ్చే ఎన్నికల్లో ప్రజలంతా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం నియోజకవర్గ కో కన్వీనర్ వెలగ జగన్నాథ్, గొలుగొండ మండల ప్రధాన కార్యదర్శి పల్లా రమణ యాదవ్, నర్సీపట్నం ప్రధాన కార్యదర్శి పారుపల్లి శ్రీనివాస్, అల్లూరి జిల్లా నాయకులు రేమాల చంద్రరావు, అరిమెల రాజు తదితరులు పాల్గొన్నారు.
అన్నది మనకి సెంట్రల్ గవర్నమెంట్ బ్యాంకులకి కడుతుంది. దానివల్ల మనకి ఈ ఎటువంటి గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి షూరిటీ వల్ల మనకి ఈ రుణాలు వస్తున్నాయి ఏంటి. అది ఈ అటువంటి అవకాశాలని మనకి నరేంద్ర మోడీ గారు అనేక రకాల వినియోగించుకుంటారని కోరుకుంటున్నాము. అలాగే ఇంకేమైనా మీకు ఈ విశ్వకర్మ సంబంధించి ఏమైనా డౌట్లు ఉంటే అడగచ్చు, నేను చెప్పిన వాటిల్లోని మీకు చెప్పడం జరుగుతుంది.
మన నర్సీపట్నం అసెంబ్లీ కో కన్వీనర్ గారు జగన్నాథం గారికి, అలాగే నర్సీపట్నం టౌన్ ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారికి, అలాగే మన గొలుగొండ మండలం ప్రధాన కార్యదర్శి రమణ యాదవ్ గారికి, అలాగే ఇప్పుడు మనం ఏదైతే విశ్వకర్మ యోజన పథకం అనేది మీరందరూ కూడా అప్లై చేయడానికి వచ్చారో ఇవన్నీ వాళ్ళకి మనం రిక్వెస్ట్ చేయడం వల్ల రావడం జరిగిందండి. మనకి ఇక్కడ ఒక నలుగురు వ్యక్తులు వచ్చి మీకు అందరికీ మార్నింగ్ నుంచి ఒక ముప్పై మంది వరకు వాళ్ళు ఇచ్చేయడం జరిగింది. వాళ్ళకు కూడా ధన్యవాదాలండి. అయితే మనకి పెద్దలు కూడా విశ్వకర్మ యోజన పథకం కోసం మనకి చెప్పడం జరిగింది మనలో. అయితే ఇక్కడ ఏంటంటే మీరు ఇందులో ఒక రెండు విషయాలు మీరు ఆల్మోస్ట్ గ్రహించే ఉంటారు, మీకు ఎందుకంటే మీకు అన్నీ తెలిసిన విషయాలు కాబట్టి. ఇక్కడ ఒకటోది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, మనం మోడీ గారు ఈ పథకం తీసుకొచ్చేటప్పుడు ఇందులో మూడు ముఖ్య ఉద్దేశాలు ఉన్నాయన్నమాట. ఫస్ట్ది ఏంటంటే ట్రైనింగ్. మనం ఇదివరకు ఒకసారి అనుకున్నాం, మనం కుట్టు మిషన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెడదాం అనుకున్నాం అనమాట. అదేవిధంగా ఏంటంటే మోడీ గారు కూడా ఫస్ట్ ఇది ఉపాధి పొందాలనే ఆలోచనతో ముందు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఏంటి, ఇక్కడ మనం ఈ చేసిన పద్దెనిమిది రకాల చేతివృత్తి వర్గులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పేద పీపుల్స్ కాబట్టి ట్రైనింగ్లో కూడా వాళ్ళకి డబ్బులు రాకపోతే తర్వాత ఫ్యామిలీ కుటుంబం ఇబ్బంది పడుతుంది అనే ఆలోచనతో ఈ ట్రైనింగ్ సందర్భంలో కూడా రోజుకి ఐదు వందల రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అది మన ట్రైనింగ్ ఐదు రోజులు పది రోజులు అనేది మనకి వర్కింగ్ దీన్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. అది ఒకటో లాభం. రెండోది ఏంటి, సరే మనకి ట్రైనింగ్ వస్తుంది, ఇప్పుడు నేను ఉన్నాను, నాకు ఒక వ్యాపారం ఉంది, ఆ వ్యాపారం ఎలా చేయాలో నాకు తెలుసు, అవునా కాదండి? కానీ ఆ వ్యాపారం పెట్టడానికి ఇది కావాలి కాబట్టి దానికి మన చేతివృత్తులకు సంబంధించి మనం ఏదైతే ట్రైనింగ్ తీసుకున్నామో ఆ ట్రైనింగ్ సంబంధించి మిషన్స్ కోసం పదిహేను వేల రూపాయలు మనకి ఓపెన్ రూపంలో ఇవ్వడం అవుతుంది. వాళ్ళు చెప్పిన షాప్ దగ్గరికి వెళ్ళి మనకి ఆ సామాన్లు కొనుక్కోవడం, ఇది కూడా మన మంచిది. ఇక్కడ ఫస్ట్ అయితే మనకి ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రెండోది మనకి వస్తువు కూడా వాళ్ళు మనం ఏదైతే వ్యాపారం ఉందో వ్యాపారం చేసుకోవడానికి అవకాశంగా వస్తువు అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇది రెండో లాభం. మూడోది ఏంటంటే సరే మనం వ్యాపారం చేసుకోవడానికి మనకు బాగా ఉంది, అవునా కాదండి? కానీ మన వ్యాపారాన్ని ఎలా డెవలప్ చేయాలి? ఇప్పుడు ఉదాహరణకి మనం అనుకున్నాం, టై టైలరింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మిషన్ ఉంటుంది, వాళ్ళు కుట్టుకుంటే.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.